ఈ యుద్ధం ముగిసింది. ఇది ఒక తాత్కాలికమైనటువంటి విరామంగా మనం చూడొచ్చా, లేకపోతే మరొక వారం 10 రోజుల్లో మళ్ళీ మొదలవుతుందా? మీరేమనుకుంటున్నారు?
ఇది తాత్కాలికమైనటువంటిదా కాదా అని చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే ఇప్పటికైతే ఇద్దరు ఒప్పుకున్నారు. కాల్పుల విరమణ ఒప్పుకున్న తర్వాత కూడా ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడులు చేసింది, ఇజ్రాయెల్ మా మీద దాడి చేసిందని ఇరాన్ కూడా ఆరోపించింది. కాబట్టి అది మళ్ళీ ఒక రోజు వాళ్ళకి ఇదంతా కూడాను ఈ సమస్యల్ని ఏదో విధంగా సమాధానం చెప్పేదానికి సమయం పట్టింది వాళ్ళకి. ఎనీవే ఒక రోజు తర్వాత మళ్ళీ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎవరు ఎవరి మీద కాల్పులు చేయట్లేదు. కాబట్టి సీజ్ ఫైర్ అన్నదో, యుద్ధ విరామం అన్నదో, కాల్పుల విరమణ అందామా, దానికి ఏం పేరు పెట్టినా ప్రస్తుతానికి అదే నడుస్తుంది. కాబట్టి అది ఒక విధంగా మనం చూస్తే కనుక తప్పకుండా ప్రస్తుతానికైతే అది ఉంది. రేపటి రోజు మరి ఏదైనా అడ్వాంటేజ్ తీసుకొని ఇరాన్ మళ్ళీ ఏదైనా దాడి చేసే ప్రయత్నం చేస్తుందా, లేదా ఇజ్రాయెల్ గతంలో మనం ఈ 12 రోజుల్లో మనం కొట్టాల్సినటువంటి కొన్ని ప్రాంతాలు కొట్టలేదు, ఏదో నెపంతో మళ్ళీ కొడదామని అనుకున్న వాళ్ళు కొడతారా, ఇవన్నీ కూడా రాబోయే రోజులు చూద్దాం. ప్రస్తుతానికైతే సీజ్ ఫైర్ అన్నది నడుస్తోంది. ఆ టెంపరీ పర్మనెంట్ అని చెప్పడం చాలా కష్టం. చర్చలు జరగాలి. ఆల్రెడీ డొనాల్డ్ ట్రంప్ ఏమో దాంతో మేము చర్చలు వచ్చే వారంలో చేస్తున్నామని చెప్పారు ఆయన. కాబట్టి ఆ చర్చల్లో మరి దాని చర్చల ఆధారంగా ఏం వస్తుందో బయటికి, అమెరికా ఏం డిమాండ్స్ పెడుతుందో దానికి వాళ్ళు ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారా లేదా, వాళ్ళు ఒప్పుకోకపోతే దాని పరిణామాలు ఏముంటాయి, ఒప్పుకుంటే మరి తర్వాత ఏంటి నెక్స్ట్ స్టెప్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం బహుశా ఈ చర్చల తర్వాత మనకు యుద్ధం మళ్ళీ మొదలవుతుందా లేదా ఏమైనా ఒక విధమైనటువంటి సొల్యూషన్ వస్తుందా మనం వేచి చూడాలి.
కానీ ఇరాన్ అంటోంది యుద్ధం అయితే ఆపాము, కానీ మా యొక్క ఏదైతే అణ్వస్త్రాల్ని తయారు చేసేటువంటి ప్రాసెస్ మాత్రం ఆపేది లేదని చాలా స్పష్టంగా చెప్పినట్టు మనకు వార్తలు విన్నాం. ఇన్ that case Israel ఊరుకుంటుందా, అమెరికా ఊరుకుంటుందా?
అంటే ఇది భిన్నమైనటువంటి మనకు రిపోర్ట్స్ వస్తున్నాయి. CNN, New York times వాళ్ళు ఏం చెప్పారంటే అమెరికా చేసిన దాడుల్లో వాళ్ళకి పెద్ద నష్టం రాలేదు అని వాళ్ళు ఒక రిపోర్ట్ చెప్పారు. ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి వచ్చింది అని చెప్పారు. ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి వచ్చిన రిపోర్టు, ఈవెన్ డొనాల్డ్ ట్రంప్ యొక్క వైట్ హౌస్ స్పోక్స్ పర్సన్ కూడా ఆవిడ ఏం చెప్పిందంటే ఏదో లో లెవెల్ ఆఫీసర్ దీన్ని అదే పనిగా లీక్ చేశాడు అని కూడా చెప్పింది. అంటే లీక్ చేశాడంటే అర్థం ఏంటి అంటే సత్యమైన కదా అర్థం. కానీ డొనాల్డ్ ట్రంప్ ఏమంటున్నారంటే వీళ్ళు చాలా ఫేక్ న్యూస్, ఇదంతా వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, వీళ్ళు చాలా గణనీయంగా దెబ్బ కొట్టాము, ఇప్పటిప్పుడు వాళ్ళు కోలుకోలేరు, వాళ్ళు అంత పెద్ద దెబ్బ కొట్టామని చెప్పి డొనాల్డ్ ట్రంప్ క్లెయిమ్ చేస్తున్నారు. కొంతకాలం క్రితం ఇరాన్ కూడా చెప్పింది, అవును మాకు గణనీయంగా దెబ్బలు తగిలాయి అని వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ గణనీయంగా దెబ్బతిన్నాయంటే ఎక్కడెక్కడ దెబ్బతిన్నాయి, ఎక్కడ దెబ్బ తినలేదు, ఇవన్నీ కూడాను స్టేట్మెంట్ అనేది ఎలా ఇంటర్ప్రిట్ చేసుకోవచ్చు. ఫర్దోలో నిజంగా దెబ్బలు తగిలినాయా లేదా, అమెరికా దెబ్బలు తగిలినాయా ఉంటుంది. చాలా మంది విశ్లేషకులు అక్కడ చూసి దానిపైన వచ్చినటువంటి గ్రే బ్లూ పౌడర్ ఏదైతే పైకి వచ్చిందో, ఆ మూడు రంధ్రాల నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత పైనంతా ఏదైతే వచ్చిందో దాన్ని వాళ్ళు ఏం చెప్తున్నారంటే బహుశా అక్కడ ఉన్నటువంటి కాంక్రీట్ యొక్క స్పిల్ ఓవరే బయటకు వచ్చింది అది, అలాగే అక్కడ వాడేటువంటి కొన్ని కెమికల్స్ కూడా బయటకు వచ్చాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఆ international atomic energy agency IAEA ఇరాన్ని కోరుతోంది, మమ్మల్ని అక్కడ పంపించండి, మేము యాక్చువల్గా వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేస్తాము, రేడియేషన్ లీక్ ఏమైనా ఉందా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, మేము చెక్ చేస్తాము, మాకు పర్మిషన్ ఇవ్వండి అని అడుగుతున్నారు. IAEA వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి ఇండిపెండెంట్ బాడీగా వాళ్ళు ఏదో ఒక రిపోర్ట్ ఇచ్చేంత వరకు కూడా మనం ఎవరు సత్యము ఎవరు అసత్యము, నిజంగా ఎంత డ్యామేజ్ అయింది చెప్పడం చాలా కష్టం. డ్యామేజ్ జరిగింది అన్న విషయంలో మనకు స్పష్టంగా అన్ని శాటిలైట్ ఇమేజ్లు కూడా చూపిస్తున్నాయి కాబట్టి డ్యామేజ్ జరిగింది. ఎంత డ్యామేజ్ జరిగింది, ఇప్పటిలో వాళ్ళు కోలుకోలేనంత డ్యామేజ్ జరిగిందా, లేదా స్వల్పంగా డ్యామేజ్ జరిగింది కాబట్టి బహుశా ఒక కొన్ని సంవత్సరాల్లో మళ్ళీ వాళ్ళు దాన్ని రిపేర్ చేసుకొని మళ్ళీ కట్టుకుని దెబ్బలు తగిలినవన్నీ మళ్ళీ వాళ్ళు పుంజుకుంటారా, ఇది చెప్పడం ఇమ్మీడియట్గా కష్టం. దాని అసెస్మెంట్, దాన్ని బాంబ్ అటాక్ అసెస్మెంట్ అంటారు. అసెస్మెంట్ అనేది ఇంకా జరగాలి.
ఓకే.
బాంబ్ పడిన తర్వాత లోపల ఎంత ధ్వంసం చేయగలిగింది, ఎంత చేయలేకపోయింది, ఇవన్నీ కూడా తర్వాత మెల్లిమెల్లిగా తెలుస్తాయి. మనకు గుర్తుండే ఉంటుంది రాజుగారు, బాలాకోట్లో మనం కొట్టినప్పుడు 2019లో మనం నెక్స్ట్ మరుసటి రోజు శాటిలైట్లో చూస్తే కనుక ఏ బిల్డింగ్ అయితే కొట్టామో మనము బాలాకోట్లో, అక్కడ ఒక చిన్న కన్నం మాత్రమే కనిపించింది శాటిలైట్లో. ఇమ్మీడియట్ గా పాకిస్తాన్ వాళ్ళు దాన్ని పూర్తి చేశారు. పైన ఏదో మరి వైట్ షీట్ వేసారా, లేకపోతే అక్కడ సిమెంట్ పెట్టి దాన్ని మూసారా, ఏం చేశారో మరి రాత్రి రాత్రి ఏదో చేశారు. తర్వాత శాటిలైట్లో కనిపించలేదు. అందుకని వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఏదో పిట్టల్ని తర్వాత కాకుల్ని చెట్లని కొట్టారు మీరు అని చెప్పి వాళ్ళు చెప్పారు. కానీ మనం వాడిన బాంబు ఏంటంటే ఆ బిల్డింగ్ మొత్తం ధ్వంసం చేయలేదు. ఆ బిల్డింగ్ లో కన్నం చొచ్చుకుంటూ లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళి 3 అంతస్తుల లోపలికి వెళ్ళి అక్కడ డెటనేట్ అయింది. అక్కడ డెటనేట్ అయ్యేసరికి అక్కడ ఎవరు బతకరు. అది కూడా ఏంటంటే అది పెద్ద ఎక్స్ప్లోజివ్ కాదు, అక్కడ ఉన్నటువంటి ఆక్సిజన్ మొత్తం సక్ చేసేసేటువంటి బాంబు పంపించాం మనం.
ఓకే.
అక్కడ ఆక్సిజన్ లేకపోయేసరికి లంగ్స్ అన్ని కూడా పేలిపోయి చచ్చిపోతారు.
అవును.
కోర్స్ ఇంపాక్ట్ చచ్చిపోతారు, అక్కడ ఎక్స్ప్లోజన్ చచ్చిపోతారు, కానీ ఆక్సిజన్ లేకుండా చచ్చిపోతారు. కాబట్టి అటువంటి అటాక్ చేసాం మనం, ఆల్రెడీ చేసాం. మొన్న రీసెంట్ గా మనకు ఆపరేషన్ సింధూర్లో కూడా మనం చూసామంటే మనకు బహావల్పూర్ లో జైషే మహమ్మద్ హెడ్ క్వార్టర్స్, మనకు మర్కజే సుబాన్ అల్లా ఏదైతే ఉందో దాని మీద మనం దాడి చేసినప్పుడు శాటిలైట్ ఇమేజ్ లో మనకి ఏం కనిపిస్తోంది, అక్కడ 5 పైన గుంబట్లు ఉన్నాయి, దాంట్లో 3 గుంబట్లు విరిగిపోయినట్టు కనిపిస్తుంది. కానీ లోపల ఎంత డ్యామేజ్ అయిందో శాటిలైట్ ఇమేజ్ లో మనకు కనిపించదు. కానీ అక్కడ లోకల్ గా ఉన్నటువంటి ఆ మద్రసాలో ఉన్నటువంటి వాళ్ళు లోకల్స్ అందరూ ఏం చేశారంటే ఆ ఫోటోలు వీడియోలు పంపించారు. దాంతో మనకు తెలుసు బాంబు లోపలికి వెళ్ళి లోపల డిటనేట్ అయింది అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మిగతా 2 ఫ్లోర్స్ కంప్లీట్ గా ధ్వంసం అయిపోయి ఉన్నాయి. అంటే పైన మనకేం కనిపించట్లేదు శాటిలైట్ లో, కానీ లోపల వెళ్ళి ధ్వంసమైంది. అలాగే వీళ్ళు కొట్టినటువంటి బంకర్ బస్టర్ బాంబు ఏవైతే కొట్టిందో అమెరికా, GBU-57 bomb ఏదైతే వాడిందో అది లోపలికి వెళ్ళి ఏం డ్యామేజ్ చేసిందని ఎవరు చెప్పాలి? ఆ డ్యామేజ్ అసెస్మెంట్ జరిగేంత వరకు మనం చెప్పడం చాలా కష్టం.
అవును.
పైపెచ్చు అమెరికన్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే మొదటి బాంబే ప్రతి బాంబు 200 మీటర్ల లోపలికి వెళ్ళగలదు అని చెప్తున్నారు. అంత కెపాసిటీ ఉంది ఇది అంటున్నారు. అంటే రమారమి 20 నుంచి 25 ఫ్లోర్స్ లోపలికి వెళ్ళగలదు, అంతస్తులు దాటి లోపలికి వెళ్ళి కొట్టగలిగింది.
ఓకే. ఓకే.
మొదటిది కొట్టడమే కాదు, మొదటి కొట్టింది అదే స్పాట్ లో మళ్ళీ రెండోది కొట్టారు.
రెండోది కొట్టిన కొన్ని నిమిషాల తర్వాత మూడోది కొట్టారు. కాబట్టి మూడు లోపలికి వెళ్ళి కొట్టాయి కాబట్టి ధ్వంసం చాలా, విస్ఫోటం చాలా అద్భుతంగా పెద్దగా ఎత్తున జరిగి ఉంటుంది. అక్కడ చాలా నష్టం అయి ఉంటుంది. బహుశా దాన్ని ఇప్పుడిప్పుడు దాన్ని రిపేర్ చేయలేరు, బహుశా ఎప్పుడూ చేయలేకపోయేటువంటి పరిస్థితి కూడా ఉండొచ్చు, మనకు తెలియదు. దాన్ని అసెస్మెంట్ చేస్తే కానీ రిపోర్ట్స్ బయటికి నిజానిజాలు మనకు తెలియదు ఇప్పుడిప్పుడు. కానీ దెబ్బ తగిలింది, బాగా నష్టపోయారు అన్న దాంట్లో ఎటువంటి సందేహం మాత్రం ఉండక్కర్లేదు మనకు. అది ఇక్కడ జరిగింది. కాబట్టి ఈ టెక్నాలజీ పరంగా జరిగే యుద్ధాల్లో దాని యొక్క ఇంపాక్ట్ అసెస్మెంట్స్ అనేవి మెల్లిమెల్లిగా వస్తాయి. మొదటి రోజే మనం అన్ని చెప్పేయడం చాలా కష్టం, మెల్లిగా దాని గురించి తెలుస్తుంది మనకు.
చెప్పలేం. ఓకే, ట్రంప్ వచ్చినప్పటి నుంచి కూడా వచ్చి